మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ మెగా వడ్డానం సేల్ టూ పాయింట్ ఓ ఈ ఫిబ్రవరి ఒకటి నుంచి తొమ్మిది వరకు మన అన్ని స్టోర్స్లో ఈ ఆఫర్ ఉంది. Flat nine point nine nine percent wastage and no making charges. మన ముకుందా జ్యువెలర్స్, కేపీహెచ్బి, కొత్తపేట్, ఖమ్మం, సోమాజిగూడ, హన్మకొండ, సుచిత్ర అన్ని బ్రాంచెస్ కు ఈ ఆఫర్ వర్తిస్తుంది. Don't miss out.
Welcome to Telugu popular T V. నేను ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో టాలీవుడ్ ప్రొడ్యూసర్ సింగనమల రమేష్ బాబు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్, ఆయన తీసిన పవన్ కళ్యాణ్ సినిమా కొమరం పులి గురించి, అలాగే మహేష్ బాబుతో తీసిన సినిమా గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో దీనికి కౌంటర్ గా నిర్మాత బండ్ల గణేష్ ఒక ట్వీట్ వేశారు. అసలు ఏం జరిగిందంటారు?
ఇక్కడ విషయం ఏంటంటే సింగనమల మాట్లాడినప్పుడు బాగానే ఉంది, ఆయన బాధ ఏదో ఆయన చెప్పుకున్నాడు. ఎప్పుడైతే బండ్ల గణేష్ ఎంటర్ అయ్యాడో ఇది టార్గెటెడ్ త్రివిక్రమ్, టార్గెటెడ్ పవన్ కళ్యాణ్ అయిపోయింది. అసలు జరిగింది ఏంటంటే సింగనమల గారు మంచి సీనియర్ నిర్మాత. అప్పట్లో మా అన్నయ్య అనే సినిమా తీశాడు మన రాజశేఖర్ గారితో, అది చాలా పెద్ద హిట్ ఆయనకి. తర్వాత వీడే రవితేజతో తీశాడు, అది it's okay, not bad. Khaleja and Komaram Puli ఇతను తీసిన సినిమాలలో హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినటువంటి సినిమా. ఎందుకంటే కలేజాకి త్రివిక్రమ్ గారు డైరెక్టర్ అండ్ అలాగే కొమరం పులి పవన్ కళ్యాణ్ గారు హీరో. త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఫ్రెండ్స్ అనమాట. సో వీళ్ళ వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను అని ఆయన పరోక్షంగా చెప్పినట్టుగా బండ్ల గణేష్ క్రియేట్ చేశాడు. జరిగింది అది. ఆయన ఏం చెప్పుకున్నాడు అంటే ఇంకా మంచిగా తీశాడు మన పోకిరి తమిళ డబ్బింగు ఇట్లా కొన్ని మంచి సినిమాలు ఉన్నాయిలే ఇతని ఖాతాలో, ఓ రెండు హిట్లు ఓ రెండు ఫ్లాపులు లాగా. అయితే అంత అప్పట్లో ఏ సినిమా కూడా మేము రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తీసిన దాఖలాలు లేవు. ఒక సినిమా అనుకున్నామంటే రెండు మూడు షెడ్యూల్స్లో సినిమా అయిపోయేది, నెక్స్ట్ అదే సంవత్సరంలో కానీ వచ్చే సంవత్సరంగా రిలీజ్ చేసుకునేవాళ్ళం, పెద్ద సినిమా అయినా సరే. కానీ అప్పట్లో మాకు రెండేళ్ళు మూడేళ్ళు పట్టింది ఒక సినిమాకి, దానివల్ల ఆర్థికంగా చాలా నష్టపోయానని చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వడ్డీ మీద డబ్బులు తెస్తారు, సినిమాకి సినీ ఫైనాన్షియర్స్ ఉంటారు, వాళ్ళకు కూడా మంచి వడ్డీ రేట్లు ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఒక కోటి రూపాయలు తీసుకున్నావు, సంవత్సరానికి నెలకింత వడ్డీ చొప్పున నీకు ఉంది, సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేసుకున్నావు, త్వరగా సినిమా రిలీజ్ చేసి అమ్ముకుంటే డబ్బులు వస్తే వీళ్ళకి ఇవ్వచ్చు అని. ఇక్కడ విషయం ఏంటి, మూడు సంవత్సరాలు పడేసరికి వడ్డీ ఎక్కువయ్యి అసలు కంటే వడ్డీ ఎక్కువయ్యి చాలా ఇబ్బందులు పడి అసలు ఎందుకు చేశాను నేను ఈ సినిమా అనే రేంజ్ కూడా ప్రొడ్యూసర్ అయిన దాఖలాలు ఉన్నాయి. మళ్ళీ షూటింగ్ పోస్ట్పోన్స్ అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఇప్పుడు హీరోలు ఉంటారు, నిన్న మొన్న ఏం చేస్తే ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి వస్తారు.
ఆ పార్టీ ఈ టూరు అని సడన్గా వచ్చి కూర్చుంటారు. ఆ డైరెక్టర్కి ఏమో ఈ మొహం సెట్ కాదు, ఇట్లా ఉంటుంది జీవం లేనట్టుగా. అండ్ మళ్ళీ తీర్చిదిద్దాలంటే టైం పడుతుంది, మేకప్స్తో మేనేజ్ చేయలేం. అంటే ఇక్కడ ఏదో గెటప్ ఉంటుంది, దానికి తగ్గట్టు ఆ బాడీ ఇది కావాలి. ఈయన ఏం చేస్తాడు, రాత్రి ఏదో ఆ మూడు రోజులు ఏదో టూర్కి వెళ్తాడు, మంచిగా తాగి బుగ్గలు వేసుకుని వస్తాడు ఇట్లా అని. మీకు అర్థమైందా? ఇక్కడ అది వద్దు, ఓ రెండు రోజులైనా ఇతనికి మళ్ళీ రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఎలా అయితే ట్రాన్స్ఫర్మ్ అయ్యాడో ఆ ట్రాన్స్ఫర్మేషన్ అంతా తీసేసి తీర్చిదిద్దాలి. ఈ రెండు రోజులు కనుక షూటింగ్ పోస్ట్పోన్ చేస్తే మళ్ళీ నిర్మాతకి లాస్, అలాగే మళ్ళీ అందరు కాల్ షీట్స్ ఉంటాయో లేదో తెలియదు. అప్పుడు ఏం చేస్తాడు నిర్మాత అంటే, వీళ్ళందరి చేత డమ్మీ డమ్మీగా షూట్ చేసేసి దూరంగా హీరో ఉన్నట్టుగా బ్లర్లో ఒక డమ్మీ క్యారెక్టర్ని పెట్టేసి తర్వాత సపరేట్గా ఆయన క్లోజ్లు వేసుకుంటాడు. దీనివల్ల ఏమవుతుందంటే డైరెక్టర్కి ఒక ఫ్యాబ్రికేటెడ్ మూవీ తీసినట్టు ఉంటుంది, జీవం పోతుంది, ఆయన క్రియేటివిటీ అంతా పోద్ది.
అవును.
ఇప్పుడు మన ఇద్దరమే ఉన్నాము, ఈరోజు షూటింగ్ కమిట్ అయ్యాము, నెక్స్ట్ డే నువ్వేం చేసావు, ఎక్కడెక్కడో వెళ్ళేసి నల్లగా అయ్యి వచ్చావు, నేను మొహం అంతా పింపుల్స్ వేసుకొని వచ్చా. అవి పోవాలంటే నీకు నాకు ఇంకో వారం పడింది అనుకోండి.
అవును.
మన చుట్టుపక్కల అక్కడ హాల్లో సీను, కానీ మనం కూడా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే మనల్ని కొంచెం డల్ చేసేసి వేరే వాళ్ళు అదే డ్రెస్ వేసి వేరే అమ్మాయిని, ఇదే డ్రెస్ వేసి వేరే అబ్బాయిని కూర్చోబెడతారు.
ఓకే.
తర్వాత మనం రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఈ సీన్ అయిపోతుంది. మధ్య మధ్యలో ఇక్కడ కెమెరాలు పెట్టి మనకు క్లోజ్ ఇట్లా క్లోజ్లు వేస్తారు, మనం దగ్గరుండి చూసినట్టు.
ఓకే.
అది తర్వాత ఎడిటర్ అటాచ్ చేసుకుంటాడు. బట్ ఇది అతుకుల బొంత ఏంటంటే ఆ డైరెక్టర్కి నచ్చదు, చూసే వాళ్ళకి కూడా ఏదో ఎబ్బెట్టుగా ఉంటుంది, ఏదో మరి షార్ట్ ఫిలిం కంటే షార్ట్ ఫిలిమ్స్ కూడా వాళ్ళు ఇప్పుడు బాగున్నాయి, ఏదో తీసినట్టు ఉంటుంది, ఏదో సెల్ ఫోన్లో సినిమాలు తీస్తారు, పిచ్చి పిచ్చి వీడియోలు ఉంటాయి అట్లా అనిపిస్తుంది.
అవును. చాలా బాగుంటుంది.
సో వాళ్ళకి నచ్చవు, ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు వాళ్ళకి. ఇట్లాంటి ఇట్లాంటివి ఉంటాయి. అంటే బోల్డ్ అన్ని ఇప్పుడు ఆ డైరెక్టర్ ఏం చేస్తాడు, సాటిస్ఫాక్షన్ లేక అలాగే తీసిన తర్వాత సినిమా ఫ్లాప్ అయిపోతుంది. ఓ పక్క లేటు, ఇంకో పక్క సినిమా ఫ్లాపు, ఇవన్నీ చూసరికి ప్రొడ్యూసర్ మీద పడుద్ది.
అవును.
ఈయన గతంలో ఆయనకైన అనుభవం ఏంటంటే కలేజా అనే సినిమా అండ్ కొమరం పులికి నాకు ఇలా అయిందని చెప్పాడు.
ఓకే.
మధ్యలో బండ్ల గణేష్ ఎంటర్ అయ్యి అంటే కలేజా అంటే త్రివిక్రము, కొమరం పులి అంటే పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అట్ ఏ టైం నువ్వు ఓహో మూడేళ్ళు ఇబ్బంది పడ్డావు వీళ్ళ తరఫున చెప్తున్నావు అంతేనా, అంతే కదా, ఇంకెప్పుడు ఇట్లా మాట్లాడకు తప్పు అన్నాడు. ఆయన ఏమలా అనలా, నువ్వు చెప్పింది చెప్పి ఇంకెప్పుడు ఇలా అనకు అన్నావు. మళ్ళీ ఏమన్నాడు, నీ సినిమా వైఫల్యం నీదే, నువ్వు సరిగ్గా తీసుకోలేక వాళ్ళ మీద పడి ఏడుస్తావేంటి అన్నాడు. ఈయన ఎవరి మీద పడి ఏడవల యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే.
ఇది ఓవరాల్ జరిగింది. బట్ ఏ నిర్మాత అయినా సరే ఒక హీరోకి కమిట్ అయ్యాడంటే, ఏ హీరో అయినా ఒక నిర్మాత కమిట్ అయ్యాడు అంటే వాళ్ళకి పని చేయాలి, కానీ నేను హీరోని, నేను పెద్ద ఇదిని అని ఫీల్ అయ్యి వాళ్ళ సినిమాలు పాడు చేయకూడదు. కొంతమంది ఉన్నారులే అలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో, ఇంకా ఫ్యూచర్లో వాళ్ళతో ఎవరు సినిమాలు చేయరు. ఎవరైతే హీరోస్కి కమిటెడ్గా ఉంటారో మొత్తం డైరెక్టర్స్కి సారీ ఎవరైతే డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్ కమిట్ అయ్యి ఉంటారో మొత్తం వాళ్ళు చెప్పిందే చెప్పినట్టు చేసి సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళ సినిమాలు ఎప్పుడు హిట్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ బాలయ్య, ఆయన ఎప్పుడు కథలో ఏ తలకాయ పెట్టాడు, అసలు వెళ్ళేంత వరకు ఏం జరుగుద్దో కూడా ఏం తెలియదు.
అవును.
వచ్చామా చేసామా ఇంటికి వెళ్ళిపోయామా అంతే. సినిమాలన్నీ హిట్, సూపర్ హిట్, డైరెక్టర్ ఏం చెప్తే చేస్తాడు. ఇట్లా కొంతమంది ఉంటారు రేర్గా.